E song mixed by DJ Pavan Kudari from Padu.
బాగున్నారా?
బానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
పిల్లలు హుషారుగా ఉన్నారు. అమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో 15,000, ఏ 15,000, ఏ 15,000, ఏ 15,000.
DJ Pavan Kudari from Padu.
మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి మళ్ళీ. ఇదిగో 15,000, ఏ 15,000, ఏ 15,000 రాసి పెట్టుకోండి. వస్తుంది. ఇదిగో ఇంకో మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి 15,000.
అలా నసుకుతావేంటయ్యా? నీ ప్రాబ్లం ఏంటో నాకు తెలియాలి కదా.
ఇప్పుడు మీరు జనాలకు డబ్బులు పనిచేసేయండి సార్. డూప్లికేట్ నోట్లు దొరకలేదు. నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే. ఇప్పుడు ఏం చేద్దాం? నువ్వు తొందరపడకయ్యా, ఒరిజినల్ నోట్లు పనిచేద్దాం.
పంచడానికి ఉండాలి కదా సార్.
నేను ఇస్తాను కదా సార్.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
Let's begin the show.
ఇదిగో 15,000, ఏ 15,000, ఏ 15,000, ఏ 15,000.
DJ Pavan Kudari.
మీకు బాండ్ కూడా ఇచ్చాం రాసి, మీ దగ్గర పెట్టుకోండి బాండ్. రేపు పొద్దున ఆటోమేటిక్ అయిపోతుంది.